Hi guys, welcome back to my channel. ఇది మన పార్ట్ టూ ఆఫ్ నాటుకోడి కూరలోకి ఒక Combination చేస్తా అన్నా కదా, ఆ వీడియో. పార్ట్ వన్ వీడియో అయితే ఎవరైతే చూడలేదో వాళ్ళ కోసం అయితే సబ్స్క్రైబ్ బటన్ కిందే లింక్ ఉంటుంది, వెళ్ళి చూసేయండి పార్ట్ వన్ వీడియో. ఈరోజు నేను మా నాటుకోడి కూరలోకి చపాతీ Combination అయితే చేయబోతున్నా. మా ఇంట్లో పర్ఫెక్ట్ గా చపాతీ చేసేదంటే నేను, మా డాడీ. నాకు కూడా ఫస్ట్ చపాతీ అయితే వచ్చేది కాదు, తర్వాత మా డాడీని చూసి నేర్చుకున్నా నేను. నాకైతే చపాతీ అయితే రౌండ్ గా వస్తాయి అనమాట. అప్పుడప్పుడు అనిపిస్తుంది చపాతీ చేసుకున్నా బతికేయచ్చురా అని నాకు. మీ ఇంట్లో ఇంత పర్ఫెక్ట్ గా చపాతీ ఎవరు చేస్తారో కింద కామెంట్ చేసేయండి. మన ఛానల్ అయితే త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. మీరు ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫస్ట్. అలాగే సబ్స్క్రైబ్ బటన్ ఉన్న పక్కన బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మన చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా టేస్ట్ చేద్దాం, వచ్చేయండి. ఇంకా అలా చపాతీలోకి నాటుకోడి కూర వేసుకుని అలా నిమ్మకాయ పిండేసుకున్నా. నాకన్నా ఫస్ట్ టైం మా అక్క తినేస్తుంది, చూడండి ఎలా తింటుందో. టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు ఆ చపాతీ విత్ నాటుకోడి కూర. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి Combination.